ఒక వ్యాపారి ఒక టీవీని ఏడు వేల ఐదు వందల రూపాయలు కొని పన్నెండు వేల రూపాయలకు అమ్మాడు. ఏంటిది ఇది? సిపి అంటే కాస్ట్ ప్రైస్ అనమాట. కాస్ట్ ప్రైస్ ఎంత? ఒక టీవీని ఏడు వేల ఐదు వందల రూపాయలు కొన్నాడు. ఓకే, ఎస్పి అంటే సెల్లింగ్ ప్రైస్. సెల్లింగ్ ప్రైస్ ఎంత? పన్నెండు వేల రూపాయలకు అమ్మాడు. ఓకే, ఒక కంప్యూటర్ను తొమ్మిది వేల రూపాయలకు కొని, ఎంత? తొమ్మిది వేల రూపాయలకు కొని ఆరు వేల ఐదు వందల రూపాయలకు అమ్మాడు. ఆరు వేల ఐదు వందల రూపాయలకు అమ్మాడు. ఓకేనా? మొత్తం మీద అతనికి లాభమా నష్టమా ఎంత శాతం? ఈ టోటల్ ఎంత? పదహారు వేల ఐదు వందలు. ఓకే, ఇదెంత? పద్దెనిమిది వేల ఐదు వందలు. ఎలా అయినా సెల్లింగ్ ప్రైస్ ఎక్కువ ఉంది కాబట్టి తనకి లాభం అని అర్థమైపోతుంది. కాబట్టి లాభం. కానీ లాభం ఎంత శాతం అంటున్నాడు అంటే లాభ శాతానికి ఫార్ములా ఏంటి? లాభం బై కొన్న వేల ఇంటూ హండ్రెడ్. లాభం లాభం ఎంత అంటే ఎయిటీన్ హన్ ఎయిటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో నుంచి సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ తీసేస్తే టూ థౌజండ్ లాభం. ఓకే, నెక్స్ట్ కొన్న వేల ఎంత? Sixteen thousand five hundred. Okay, into hundred. Two జీరోస్కి two జీరోస్కి cancel. Next five four sir five three sir five three sir four hundred by four into hundred, four hundred by thirty three, four hundred by thirty three ఎంతో చూద్దాం. Thirty three four hundred thirty three one sir thirty three seven zero thirty three two sir sixty six four four by thirty three percentage twelve four by four by thirty three percentage లాభ శాతం అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్?